ప్రజాప్రతినిధులు, అధికారులు, సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా, ఈ వార్డ్ మెంబర్లు అయితేనేమి, సర్పంచ్ అయితేనేమి, నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు తీర్చడానికే మనల్ని వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ ఇప్పుడు అందరూ చూశారు, ఎన్నో కంప్లైంట్స్ ఉన్నాయి. శానిటేషన్ కంప్లైంట్ ముఖ్యంగా ఉంది ఈ పెళ్లకూరు కాలనీలో. ముందు దాని మీద తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి సర్పంచ్ని, అదేవిధంగా ఇక్కడున్న లోకల్ నాయకుల్ని, అధికారుల్ని అందరూ సమన్వయపరచుకొని ముందు ఈ ప్రజలకి శానిటేషన్ అందించాలని. ఎందుకంటే ఇక్కడంతా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ అనారోగ్య పాలవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి తప్పకుండా మీరందరూ దీని మీద రేపటి నుంచే తప్పకుండా ఇక్కడ వారానికి ఒక రోజు, వాళ్ళు అడుగుతున్నది మిమ్మల్ని రోజు రమ్మంటలేదు, వారానికి ఒక రోజు శానిటేషన్ చేయమని అడుగుతున్నారు. అది కూడా మనం అందించలేని పరిస్థితుల్లో ఉన్నామంటే చాలా కష్టం. గత 5 సంవత్సరాల్లో ఎలా ఉండిందో తెలియదు, కానీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ప్రజాప్రతినిధుల్ని వార్డ్ మెంబర్ అవ్వచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, బూత్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, లోకల్ నాయకులు అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, సర్పంచ్ అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని మనల్ని అందరినీ టెలికాన్ఫరెన్స్లో రోజు కోరుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సచివాలయ సిబ్బంది దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి. సచివాలయంలో ఏం పని లేదు అని గమ్ముగా కూర్చోబాకండి. ప్రతి గడప గడపకి మీరు వెళ్ళి ఎవరికి ఇప్పుడు మనం అన్ని మొత్తం ఎన్రోల్ చేసుకుంటున్నాం, ఎవరికైతే ఇల్లు లేవో ఎన్రోల్.